Hello my dear viewers, I am Vishwanath political review. మొన్నటికి మొన్న పులివెందుల్లో జరిగినటువంటి మండల ఎన్నికల్లో ఎన్నికల విధానము, తీరుతెన్నులు, ఓటింగ్ పరిస్థితులు మనందరికీ తెలిసినటువంటి తీరుతెన్నుల్లోనే జరిగాయా, అక్రమంగా జరిగాయా, ఇంకా ఏ ఏ రూపాల్లో జరిగాయో, ఎన్ని విధాలుగా జరిగాయో, ప్రజలు ఏమి చెప్పారో, ఎన్నికల సంఘం ఏం చెప్పిందో, ప్రభుత్వం ఏం చెప్పిందో, అధికారులు ఏం చెప్పారో అన్నీ మనం కళ్ళారనే చూశాం. అయినా అక్కడ ఎన్నికలు జరిగిపోయినాయి, మండల అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగిపోయింది. ఇది నిజానికి చాలా చిన్న ఎన్నిక. అయినా ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు ప్రిస్టేజ్గా తీసుకొని ఆ యొక్క ఎన్నికలన్నీ ఆ విధంగా జరిపించడం అనేది ఈరోజు ఎన్నిక అనేది ఒక కమర్షియల్ అంశాలతో ముడిపడిందని చెప్పడానికి పెద్ద ఉదాహరణ. అయితే ఇలాంటి ఎన్నికే దీనికన్నా పెద్ద ఎన్నిక, దీనికంటే దారుణమైనటువంటి ఫలితము పరిస్థితులు జరిగిన ఒక ఎన్నిక ఉంది. దాన్ని ఇప్పుడు మీకు గుర్తు చేస్తే మీరు ఆశ్చర్యపోతారు. నిజానికి అది ఒక చారిత్రక ఘట్టం కూడా, నాటి యువతరానికి తెలియని విప్లవ సంకేతం కూడా అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు పులివెందుల్లో ఎన్నికలో అధికార పార్టీ గెలిస్తే, ఆ రోజు అక్కడి ఎన్నికల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి, అసలు ప్రతిపక్షం కూడా కాదు, ఒక నాయకురాలు, తిరగబడ్డ నాయకురాలు ఎన్నికల్లో పాల్గొన్న విధానంలో ఆమె గెలిచిన విధానాన్ని తలుచుకుంటే నిజంగా అప్పటికి ప్రభుత్వాలు, పాలకులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కొంతవరకు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి అని చెప్పడానికి అది పెద్ద ఉదాహరణగా నిలుస్తుంది. అధికారంలో ఉన్న వాళ్ళు మంచోళ్ళ, నిలబడ్డామె మంచిదా చెడ్డదా అనేది పక్కన పెడితే, అసలు ఆ రోజు జరిగినటువంటి ప్రయత్నాలు మనం ఈ రోజు కానీ తలుచుకుంటే, నిజంగా వాటిని ఒకసారి కానీ నెమరేసుకుంటే ఒళ్ళు గగుర్పడిచే ఎన్నికల విధానము ఈ రోజే కాదు ఆ రోజు కూడా జరిగిందని చెప్పవచ్చు. నిజంగా నిన్న మొన్న జరిగిన పులివెందుల ఎన్నిక కన్నా కూడా అది ఇంకా పచ్చిగానే ఉంది. దాని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. 1996 అక్టోబర్, అంటే దాదాపు 29 ఏళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లో ప్రజాభిప్రాయంతో గద్దెనెక్కిన ఎన్టీఆర్ను వైస్రాయ్ హోటల్ సాక్షిగా అప్రజాస్వామిక విధానాలతో గద్దె దింపేసి, ఆయన పార్టీని హైజాక్ చేసి, ఆయన సైకిల్ గుర్తును కూడా తీసుకుని, చివరకు పార్టీ అకౌంట్లో డబ్బులు కూడా ఎన్టీఆర్కు చేరకుండా అడ్డుకొని, ఆ మహానేత గుండెపోటుతో మరణించేలా చేసి, ఆయన వారసత్వంగా మిగిలి ఉన్న ఆయన భార్య లక్ష్మీపార్వతి గారి నేతృత్వంలోని ఎన్టీఆర్ tdp సింహం గుర్తు అనుకుంటాను, ఇప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి గుర్తు అది. సింహం ఏమైందో మనందరికీ తెలిసిందే, అయినా ఆ గుర్తు మరొక్కసారి గుర్తు చేయడమే ఇక్కడ నా ఉద్దేశం. ఆ యొక్క గుర్తును నిర్వీర్యం చేయడానికి, ఆ గుర్తును కలిగినటువంటి పార్టీని కనుమరుగు చేయడానికి ఆ రోజు పాలకులు ఎంత తీవ్రంగా ప్రయత్నించారో ఈ యొక్క ఉదాహరణతో సహా చూస్తే మనకు అర్థమవుతుంది. చంద్రబాబు పూనుకున్న సమయంలో 10 స్థానాల్లో ఉప ఎన్నికలు వచ్చాయి. చంద్రబాబుపై అంతిమ పోరాటానికి సమరశంఖం పూరించి లక్ష్మీపార్వతి గారు శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో నామినేషన్ వేశారు. ఎలాగైనా లక్ష్మీపార్వతి గారిని అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వకూడదని చంద్రబాబు పెద్ద ఎత్తున వ్యూహం పన్నాడు. ఉత్తరాంధ్రతో పాటు గోదావరి జిల్లాల నుండి 75 మంది ఎమ్మెల్యేలు, 5 రాష్ట్ర మంత్రులు అశోక్ గజపతిరాజు, మాధవరెడ్డి, దేవేంద్ర గౌడు, గౌతు శ్యామసుందర్, శివాజీ, దేవినేని వెంకట్రమణ, ముగ్గురు కేంద్ర మంత్రులతో ప్రత్యేక టీమును లక్ష్మీపార్వతి గారి ఓటమి కోసం నియమించారు. మొన్నటికి మొన్న పిఠాపురం ఎన్నికల్లో కూడా అప్పటి నాయకులుగా ఉన్నటువంటి, అప్పటి పాలకులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి అదే స్థాయిలో నియమించాడని ఇప్పటికీ అపవాదు మోస్తూనే ఉన్నాడు. అయినా అధికారంలో ఉన్న వాళ్ళు ప్రిస్టేజ్గా తీసుకుంటే ఎన్నికల విధం ఎంత దారుణంగా జరుగుతుందనికి ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. అందులో లక్ష్మీపార్వతి ఎన్నిక కూడా తార్కాణమే. ఆనాడే 5 కోట్ల నగదు పంపిణీ చేశారు. అంతేకాకుండా హైదరాబాద్ నుండి తీగల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో 400 మంది గూండాలు, కృష్ణా జిల్లా దేవినేని వెంకట్రమణ ఉమా సోదరుడు ఆధ్వర్యంలో 200 మంది గూండాలు, 400 మంది కార్లు, జీపులు ఉపయోగించారని చెప్పుకుంటారు. వెండితెర వెల్పులు జయప్రద, శారద, మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్, సత్యనారాయణ విస్తృత ప్రచారం కూడా చేశారు. ఇటువైపు లక్ష్మీపార్వతి గారి తరపున 6 ఎమ్మెల్యేలు మాత్రమే, అది వారు కూడా అప్పయ్య దొరగారు టెక్కలి, ఇంద్రారెడ్డి గారు చేవెళ్ల, ముద్దుకృష్ణనాయుడు గారు నగిరి, గాది లింగప్ప గుత్తి, సత్యలింగ నాయకర్ తాళ్లరేవు, సిరికొండ మధుసూదనాచారి పరకాల, ఈ ఎమ్మెల్యేలు మాత్రమే ఆమె ఎన్నికల సపోర్టులో ఆమెకు అనుకూలంగా ప్రచారం ప్రారంభించారు. హోరాహోరి ఈ పోరులో పాతపట్నాన్ని చంద్రబాబు అధికార బలంతో ముట్టడించారు. అయినా ధైర్యం కోల్పోనని లక్ష్మీపార్వతి ఇంటింటా తిరిగి ఎన్టీఆర్కు చంద్రబాబు చేసిన వెన్నుపోటు వివరిస్తూ ఒంటరి పోరాటం చేశారు. election రోజు రానే వచ్చింది. బూతులను ఆక్రమించుకుని బాబు గుండాలు రిగ్గింగ్ మొదలుపెట్టారు. అంతే, ఒక్కసారిగా పాతపట్నం ప్రజానీకం ఉలిక్కిపడింది. మా ఓట్లు మమ్మల్ని వేసుకోనివ్వరా అంటూ నిప్పులు కురిపించింది అప్పటి పాతపట్నం ప్రజానీకం. ఆవేశం కట్టలు తెంచుకున్నారు. పర్లాకిమిడి సంస్థానానికి పౌరుషం చూపించిన పోతుగడ్డ మమ్మల్ని ఓటు వేసుకోనివ్వరా అంటూ మగవాళ్లు చేతికందిన పలుగు, పార, గొడ్డలి, చేతికర్రలు అందుకున్నారు. ఆడవాళ్లు గోసీలు బిగించారు. కొంగులు నడుముకి చుట్టుకున్నారు. వంటింట్లో కారప్పొడులు ఒడిలో మూటగట్టుకున్నారు. చేతికందిన బడితలు అందుకున్నారు. భద్రకాళీల్లా పోలింగ్ బూత్ వద్దకు వచ్చి రిగ్గింగ్ చేస్తున్న గుండాల మీద విరుచుకుపడ్డారు.
కాళికమా తల్లిల్లా ప్రళయ గర్జన చేశారు. గూండాల కళ్లల్లో కారం కొట్టారు, కర్రలతో చావబాదారు. భయంతో పొలాలు అడ్డంపడి గూండాలతో పాటు ఎర్రం నాయుడు, దేవినేని రమణ, అయ్యన్న వంటి గూండాలు వాళ్ల అనుచరులు కింద మీద పడుతూ లేస్తూ పరుగులు తీశారని కథల కథలుగా చెప్పుకున్నారు ఆ రోజుల్లో. ఇక్కడ ఎవరు గూండాలు, ఎవరు ప్రజానాయకులు తేడా తెలియని స్థితిలో ఎన్నికల విధానంలో ప్రవర్తించడంతో ప్రజలకు చిర్రెత్తుకొచ్చి ఆ విధంగా దాడి చేశారని నిన్నటికి నిన్నటికి వారు కూడా ఆ పచ్చిగాయాలు అలాగే ఉండాయని చెప్పుకుంటూ ఉంటారు విమర్శకులు. చైతన్యవంతులైన పాతపట్నం ప్రజానీకం చరిత్ర సృష్టించారట. ప్రజా విప్లవానికి అధికార బలం తలవంచక తప్పలేదు. నియోజకవర్గం అంతా ఇదే పరిస్థితి. ఫలితాలు వచ్చాయి. 14,114 ఓట్ల మెజారిటీతో పాతపట్నంలో ఘన విజయం సాధించారు లక్ష్మీపార్వతి. అధికార పార్టీ అహంకారపు కొమ్ముల నుంచి అసెంబ్లీలో అడుగుపెట్టారు లక్ష్మీపార్వతి. ఇది జరిగింది ఎక్కడో కాదు, ఎప్పుడో కాదు, ఒక తరానికి ముందు ఇదే ఆంధ్రప్రదేశ్లో, ఇదే తెలుగు గడ్డపైన. ఆ స్ఫూర్తి, ఆ సాహసం ఎప్పుడు వస్తాయో అప్పుడే ప్రజాస్వామ్యం బతుకుతుంది అని చెప్పేసి ఫేస్బుక్ లో ఆచంట నియోజకవర్గం నుంచి వైట్ల కిషోర్ కుమార్ గారు చెప్పుకుంటూ వచ్చినటువంటి విషయాలు తలుచుకుంటే నిజంగా ఎన్నికలు అధికారం ఉన్న వాళ్ళ చేతుల్లో ఎలా జరుగుతాయో అడుగడుగునా మనకు సాక్ష్యాలు నిరూపిస్తూ ఉన్నా మళ్లీ ప్రజాస్వామ్యం గురించి, ఎన్నికల గురించి, న్యాయాల గురించి ఇప్పటి నాయకులు అప్పటి నాయకులు చాలా నీతి మాటలు చెబుతూనే ఉంటారు. ప్రజాస్వామ్య పరిరక్షకులుగా మారుమోగించే కంచు కంఠాలతో మోగిస్తూనే ఉంటారు. ప్రజలు వినడం అలవాటే గాని అప్పటి సాహసం ఇప్పటి లేకపోవడం వల్ల నిన్న పులివెందుల కావచ్చు, ఆ మధ్యలో నంద్యాల కావచ్చు, ఇక్కడ పార్టీ రహితంగా ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళ యొక్క వ్యవహారంతోనే ఎన్నికలు జరుగుతాయి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేష్టలుడిగి చేతగాని వారిలాగా మిగిలిపోయే సంస్కృతి నాటికి నేటికి అలాగే ఉంది అని చెప్పడానికి పులివెందుల ఎంత సాక్ష్యమో ఆ రోజు పాతపట్నంలో లక్ష్మీపార్వతి నిలబడినటువంటి వ్యవహార శైలి పరిస్థితులు కూడా అంతే సబబు. కాకపోతే పులివెందుల్లో మూడో స్థానానికి వెళ్ళిపోయింది వైసీపీ పార్టీ. అక్కడ ప్రజలు తిరుగుబాటు చేయడం వల్ల లక్ష్మీపార్వతి గారు గెలిచి 10,000 ఓట్ల మెజారిటీతో అసెంబ్లీలో అడుగుపెట్టారు. దానికి దీనికి ఇదే ప్రధానమైన తేడా. ప్రజలారా, మీలో చైతన్యం ఉంటే ఏ పార్టీ అయినా వెన్ను చూపక తప్పదు, చేతల్లో ఉడిగి వెనక్కిపోక తప్పదు, ప్రజాస్వామ్యం బతకక తప్పదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యం బతకాలంటే ప్రజలుగా మీరు పోరుబాటలో నడవాలి తప్ప ఎవరో నాయకులు, ఎవరో పోలీసులు, ఎవరో ఎన్నికల అధికారులు ప్రజాస్వామ్యాన్ని కాపాడతారనేది మాత్రం కల్లా కల్లా కల్లా. అయినా అప్పటి స్ఫూర్తి ఇప్పటి ప్రజలకు ఎందుకుంటుంది? ఎవరికి వాడు స్వార్థపూరితమైనటువంటి ఆలోచన సరళితో ఉన్నప్పుడు ప్రజలు రోడ్లోకి ఎందుకు వస్తారు? ఎవరి ఆడబోతే మాకేమనే పరిస్థితిలో ఉండటం వల్ల ఈ ఎన్నికలు ఇలాగే జరుగుతాయి. పులివెందుల ఎన్నిక, చివరా కాదు, అట్లనేది మొదలు కాదు. చరిత్ర ఇలా జరుగుతూ ఉంటే ఎప్పటికో ఒకనాటికి ప్రజాస్వామ్యంలో ప్రజలు ఆవేశపరులై ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే తీరుతెన్నులు ఆలోచించి అప్పటి నాయకుల్ని ఇప్పటి నాయకుల్ని తూర్పారబట్టి తరిమి కొట్టేది మాత్రం ఎంతో దూరంలో లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. Thank you. ఇలా కథనం కానీ మీకు నచ్చినట్లయితే political review ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. I'm Vishwanath.